Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుంటారు అనుకుంటున్నాను. మేము కూడా బాగున్నామండి. ఇప్పుడైతే పండగలు కానీ వస్తున్నాయి కదా, కిచెన్ అంతా క్లీన్ చేశాను. చూడండి ఎన్ని వేస్ట్ డబ్బాలు వెనక్కి పడ్డాయో. మా చిన్న కిచెన్లోనే 4 సంచులకు వచ్చాయి. ఒకటైతే గాజుది, అది పక్కన పెట్టేశాను. ఇవి 2 ప్లాస్టిక్ ఇవి. ఇంకొకటైతే కొంచెము పాతబడిన డబ్బాలు, అవి చెత్త వాళ్ళకి వేసేస్తాను. ఈ ప్లాస్టిక్ ఏమంటే ఎవరన్నా రోడ్డు మీద వస్తారు చెత్త దోసే వాళ్ళు కానీ ఏమన్నా అడుగుతారు, అప్పుడు వాళ్ళకి ఏమన్నా వేసి ఇవ్వచ్చని. అవి యూజ్ అండ్ త్రోవే. లేదంటే ఇంట్లో ఏమన్నా వండుకున్నప్పుడు మిగులుతుంది కదా, అది డబ్బాలు వేసిపోయి ఇంక బజార్లో రోడ్డు మీదకి వెళ్తే చాలామంది ఉంటారండి రోడ్డు మీద కూర్చొని, వాళ్ళకి ఇచ్చేయచ్చని ఆ 2 డబ్బాలు 2 సంచులువి అలా పెట్టాను. చూడండి నీట్గా ఉంది. ముందైతే అబ్బా పెళ్ళైనప్పుడు ఎప్పటికి నా కిచెన్ నిండేది, ఎప్పుడు సామాన్లు కొనుక్కునేది, ఇన్ని సామాన్లు అనుకునేదాన్ని. ఇప్పుడైతే ఎన్ని తక్కువ ఉంటే అంత బెస్ట్ అనిపిస్తుంది. ఓకే అండి, నా కన్ను అయితే కొంచెం రెడ్గా ఉంది లెఫ్ట్ది, అందుకనేసి అరవింద్ హాస్పిటల్కి అయితే వెళ్ళాను. తిరుపతిలో అరవింద్ ఐ హాస్పిటల్ బాగానే చూస్తారంట. నేను ఎప్పుడు వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం వెళ్ళింది. చాలా బాగుంది నీట్గా. అక్కడ ఏమంటే రేషన్ కార్డు కానీ ఉంటే కనుక ఓపీ కూడా ఫ్రీనే, అన్నీ ఫ్రీగానే చూస్తారంట. లేకపోతే మాత్రము ఓపీకి 100 రూపాయలు కట్టుకోవాలి. టెస్ట్లు అంతా ఫ్రీగా చేస్తారు రేషన్ కార్డు లేకపోతే కూడా. మళ్ళీ ఏమన్నా మందులు తీసుకునేదైతే మనము డబ్బులు కట్టి తీసుకోవాలి. 4 రోజుల నుండి చూస్తున్నాను, ఎన్ని ఇంట్లో మామూలుగా అవి డ్రాప్స్ తెచ్చి వేసుకున్నాను కానీ అవి తగ్గలేదు. అందుకనేసి ఈరోజు హాస్పిటల్కి వెళ్ళాను. చూడండి లెఫ్ట్ది, అదేంటోనండి హాస్పిటల్కి వెళ్ళంగానే సగం తగ్గిపోయింది, అడుగు పెట్టంగానే. ఇప్పుడు లైట్గానే ఉంది, ఇంతకుముందు రెడ్గా ఉండేది. ఇంకా డాక్టర్ దగ్గరికి వెళ్ళంగానే ఇంకా ఉన్నది రెడ్ తగ్గిపోయింది. డాక్టర్ అంతా టెస్ట్ చేసి ఏమ్మా ఏం లేదే బాగుంది అనేసి పంపించేసింది, ఏమి ఇవ్వకుండా. ఓకే అండి, మార్నింగ్ అయితే మేము ఊరికి వెళ్తున్నాము పెద్దవాళ్ళకి బట్టలు పెట్టుకోవడానికని. మార్నింగ్ 4 o'clockకే ట్రైను. అంటే మేము 3కి ముందే లేచి స్నానం చేసి వెళ్ళాము. అందుకనేసి తల తడిగా ఉంటే ఆరబెట్టుకుంటున్నాను ట్రైన్లో. మార్నింగ్ 4:20కి ట్రైను. ఏమంటే ఇంక అప్పటి నుండి ఏం చేయాలి కూర్చొని అనేసి ఇంక పడుకోవాలంటే తల అంతా ఆరలేదు, తడి తడిగానే ఉంది. అందుకనేసి ఫ్యాన్ కింద అట్లా ఆరబెట్టుకున్నాను. ఎంత రష్ ఉన్నారంటే ఆ రోజు సాటర్డే అండి, చాలా రష్ ఉన్నారు. మేము బండి విష్ణు నివాసంలో రైల్వే స్టేషన్ దగ్గరే ఉంటుంది విష్ణు నివాసము, అక్కడ పార్క్ చేసి వెళ్తాము. అంటే అక్కడ రోజుకి ఇంత 20 రూపీస్ ఏమో ఛార్జ్ చేస్తారు. అక్కడ పార్క్ చేస్తాము. లోపల పార్క్ చేయడానికి కూడా వీలు లేదు, అంత రష్ ఉన్నారు. అంటే కొండకు వెళ్ళే వాళ్ళు గెస్ట్ హౌస్లు కూడా రూమ్స్ కూడా ఉంటాయి అక్కడ. అందరూ అక్కడ స్టే చేస్తారు చాలా వరకు కింద ఉన్న వాళ్ళు. మళ్ళీ మార్నింగ్ అట్లా కొండకి వెళ్తారు, లేదా కొండ కొండ దిగేసి వచ్చి ఇంకా తిరుపతిలో చూడ్డానికి అక్కడ రూమ్స్ తీసుకొని ఉంటారు. అలాగా చాలా రష్ ఉన్నారండి, అడుగు పెట్టడానికే కాలేదు. ఇప్పుడైతే తెల్లవారిపోయింది, మార్నింగ్ ఊరైతే వెళ్తున్నాము. మార్నింగ్ మాకు అక్కడ రైట్ టైం అయితే 7:30, కానీ 8కు అలా వెళ్తుంది. మార్నింగ్ టైం అయితే మా వైపు కొంచెం చల్ల కూల్గానే ఉంటుంది క్లైమేట్. నెమళ్ళు, జింకలు రోడ్ సైడ్ ఎన్ని ఉంటాయో చాలా ఉంటాయి, చూడ్డానికి చాలా బాగుంటుంది. ఆ రోజే అండి మేము కూడా బట్టలు పెట్టుకునేది. ఇంకా ముందు రోజు వెళ్ళడానికి కుదరలేదు, అందుకని మార్నింగే వెళ్తున్నాము. అంటే ఇన్ని రోజులు నేను ఎక్కడుంటే అక్కడ నేనే పెట్టుకునేదాన్ని. ఈసారి ఫస్ట్ టైము మా తోడికోడలు పెడుతోందండి. అంటే వాళ్ళు పెళ్ళి, మా పెళ్ళి అయిన తర్వాత 11 మంత్స్కే వాళ్ళ పెళ్ళి కూడా అయింది. కానీ వాళ్ళు కలిసి లేరు. ఈసారి ఇప్పుడైతే కలిసి ఉన్నారు. ఈసారి అక్క ఇన్ని సంవత్సరాలు నువ్వు పెట్టావు కదా, ఈసారి నేను పెడతాను, మీరు ఇక్కడికి రండి అనింది. అందుకనేసి అక్కడికి వెళ్తున్నాము. ఇంతకుముందు అయితే నేను ఎక్కడుంటే అక్కడ పెట్టుకునే వాళ్ళము బట్టలు. ఇంకా నేను ఇంక ఇక్కడ నుండి వెళ్ళాలి కాబట్టి లేట్ అవుతుందని ఇంకా అమ్మాయి ఇంట్లో పని అంతా చేసేసుకొని ఇంట్లో బట్టలు అయితే పెట్టేసింది. ఇంకా మేము వెళ్ళినాక ఇంకా అక్కడ సమాధి కాడికి వెళ్ళి రావాలి. అంటే నాకేం పెద్ద పని లేదండి. ఈసారి చాలా హ్యాపీ అనిపించింది. ఎప్పుడు నేను ఒక్కదాన్నే చేసుకొని ఈసారి నాకు తోడున్నారనేసి. మా అత్త కూడా అనుకో ఉంటుంది, ఎప్పుడు అంటే కోడళ్ళు కొడుకులు అంతా కలిసి అన్నీ చేయాలని ఎవరికైనా తల్లికి ఆశ ఉంటుంది కదా, ఈసారి తీరింది మా అత్త ఆశ అనుకున్నాను. నాకు కూడా చాలా సంతోషం అయిపోయింది. ఏవో కొన్ని కారణాల వల్ల వాళ్ళు విడిపోయి ఉన్నారు. నేను బట్టలు అయితే పెట్టేదాన్ని, కానీ అక్కడికి అందరూ కలిసి వెళ్ళి కొబ్బరికాయ కొట్టుకోవడము సమాధి దగ్గర అట్లాంటివి చేసేవాళ్ళం కాదు. ఎందుకంటే మేము ఎక్కడో దూరం ఉంటాం కదా, అక్కడ నుండి వచ్చేకి వీలు పడేది కాదు. ఈసారి అయితే మేము తిరుపతిలోనే ఉన్నాం కాబట్టి వెళ్ళి అన్నీ చేసుకొని హ్యాపీగా చేసుకున్నాము. ఈసారి నాకు ఫస్ట్ టైం బాగా సంతోషంగా ఉండింది, అందరూ కలిసి చేసుకున్నామని. మా అత్త కూడా బాగా సంతోషపడింది అనుకున్నాము. ఏమైనా పెద్దలు పైనుండి ఆశీర్వదిస్తారు కదా, అలాగా. అంతే అండి. నేను ఇంట్లో అన్నీ చేసేసింది. వెళ్ళినాక పూలు అంతా వేసుకొని ఇంక అక్కడైతే అన్నీ రెడీ చేసుకొని కొబ్బరికాయ కొట్టుకున్నాము. అంతా హ్యాపీగా జరిగింది. ఇంకా వంట కూడా చేసింది, భోంచేసుకొని మళ్ళీ.